ఇది చూడండి ఫ్రెండ్స్, నల్ల రాయి ఇది. ఇది కూడా రంగురాయే. రంగురాయి లెక్క ఉంది కదా, రంగురాయి అయితే కాదు, ఇది నల్లగా ఉంది చూడండి ఒకసారి. దీన్ని ఒకసారి చెక్ చేద్దాం. ఇది 4 చూపిస్తుంది ఫ్రెండ్స్. ఇది నేనే వీడియో పట్టుకొని తీయాల్సి వస్తుంది కాబట్టి ఇలా చెక్ చేయాల్సి వస్తుంది, లేకుంటే చేయిలో పెట్టుకొని చెక్ చేద్దును. మన వీడియోని ఒకసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. నేను వీటి కోసం చాలా కష్టపడాను. అయితే సరిగ్గా నిలబడతలేదు రాయి. చూడండి, ఇది 5 పాయింట్లు వస్తుంది. ఇప్పుడు ఒక రాయిని తీద్దాం మంచిది. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇవి పుట్లగూడెంలో ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి ఈ రాయి పుట్లగూడెంలో ఉంటుంది. ఇవన్నీ మనకు పుట్లగూడెం దొరికినటివి, గుడిమెట్ల దొరికినవి రాళ్ళు ఇవి. ఇవి గుడిమెట్ల దొరికినటివి. ఇవి మనకు ఈ కార్గేపురం గాలిగోపురం దొరికిన రాళ్ళు ఇవి. ఇవి గుడిమెట్ల దొరికినటివి. చూడండి వీటికి వీటికి ఎంత డిఫరెన్స్ ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ఎక్కువ గుడిమెట్ల దొరికిన రాళ్ళు మనకు తేనె రాళ్ళు ఇవి ఎక్కువ మనకు లభిస్తాయి. రంగురాళ్ళు, తేనె రాళ్ళు, రంగురాయిలకు ఉంటాయి ఇవి. ఇవి మాత్రం గాలిగోపురం దొరికినటివి. దీనిని క్రిస్టల్స్ అంటారు. ఇవి మనకు కేజీ 450 రూపాయలు ఉంటాయి. వీటన్ని ఒకసారి మనం దీన్ని ఒకసారి చెక్ చేద్దాం. ఎక్కువ ఈ రాళ్ళు గుడిమెట్ల దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇవి కావాల్సి మన యూట్యూబ్ ఛానల్లో మన ఛానల్లో ఉంది, మీరు ఒకసారి చూడండి. నేను గుడిమెట్లో తీసిన, గాలిగోపురం తీసిన, అన్నీ తీసినాను. సార్ మన వీడియోలో కూడా చూడండి గుడిమెట్లో ఎలా ఉంటుంది, అక్కడ ఎలా ప్రజలు వెతుకులాడుతున్నారు. మన వీడియోలో కదా ఉన్నాయి చూడండి ఒకసారి. ఇది చూడండి ఫ్రెండ్స్, 5 పాయింట్లు చూపిస్తుంది. గుడిమెట్లు అయితే ఎన్ని రాళ్ళంటే దొరుకుతాయి ఫ్రెండ్స్. ఎక్కువ తేనె రాళ్ళు దొరుకుతాయి గుడిమెట్ల. మనకు వజ్రాలు అయితే మనకు అంత ఎవరికో దొరుకుతున్నాయి అంటున్నారు, కానీ మరి మనకు దొరకలేదు. ఇది చూడండి ఈ రాయి ఎలా ఉందో.
అక్కడికి చాలా మంది అయితే వస్తారు ఫ్రెండ్స్. ఒక 1500 మంది దాకా వస్తారు. ఇది ఒకసారి చెక్ చేద్దాం. అక్కడ 1500 దాకా వస్తారు. అందరూ పైనే కొండపైన ఎత్తులాడుతుంటారు. మనకైతే దొరికిన రాళ్ళు ఇవి. మన వీడియోలో ఉంది, మీరు చూడండి కావాల్సే. గుడిమెట్లకు నేను వెతుకులాడినది ఉంది, లొకేషన్ అవన్నీ ఉన్నాయి చూడండి ఒకసారి వీడియోలో. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది 6 పాయింట్లు చూపిస్తుంది ఫ్రెండ్స్. ఇది 6 కొంచెం బాగా పెట్టి చూసినామంటే 6 పాయింట్లు చూపిస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇలానే రాయి ఉండి మనం నీలి కలర్ ఉందంటే మనకు ఒక 10,000 ఆ మధ్య పోవచ్చు. ఇది చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది రాయి. ఇది చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది రాయి. దీన్ని ఒకసారి మనం చెక్ చేద్దాం. ఇది 4 పాయింట్లు చూపిస్తుంది ఫ్రెండ్స్ ఈ రాయి. మనకు చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి ఈ రాయి చాలా డిఫరెన్స్ కనపడుతున్నాయి కదా. ఇది దీని రంగు రాయికి సంబంధించినది. ఇది చూడండి, ఈ రాళ్ళకి ఈ రాళ్ళకి ఎంత డిఫరెన్స్ ఉంది. ఇదైతే మనకు డైమండ్స్ కూడా ఇలానే ఉంటాయి. అయితే ఇది కొద్దిగా బాగుండాలి, బాగుంటే బ్లాక్ డైమండ్స్ కూడా ఉంటాయి.